అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో DSC ఫలితాలు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఫలితాలు రావడం జరిగింది. ఈ యొక్క ఫలితాల్లో నా విద్యార్థులు అద్భుతమైనటువంటి మంచి ఉత్తమమైనటువంటి ర్యాంకులు సాధించారు. ప్రతి జిల్లాలో కూడా టాప్ 5లో కానీ టాప్ 6లో కానీ నా విద్యార్థులు ఉండటం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మురళీధర్ క్లాస్ రూమ్ ఛానల్ని చూస్తూ, అలాగే మురళీధర్ క్లాస్ రూమ్ యాప్లో నేను పెట్టినటువంటి exams కానీ క్లాసెస్ కానీ వాటిని చూసి మరి ఈరోజు విద్యార్థులు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించడం అంటే అది మామూలు విషయం కాదు. గత కొంతకాలంగా నిరంతరం స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ మీద యూట్యూబ్ ఛానల్ మురళీధర్ క్లాసురూమ్ అనే యూట్యూబ్ ఛానల్ మీద అనేక వీడియోలు, వందలాది వీడియోలు. ఈ మధ్యనే నేను ఒక దాదాపుగా 1000కు పైగా వీడియోలు నేను ఈ అంశాల మీద పెట్టడం జరిగింది. అంటే గత కొంతకాలంగా చేసినటువంటి నా వీడియోల సంఖ్య 1000కు పైగా పెరిగింది. ఇన్ని వీడియోలు గత కొంతకాలంగా కాదు కాదు కొన్ని సంవత్సరాలుగా నేను చేస్తూనే ఉన్నాను. మీరు అందరూ వాటిని ఫాలో అవుతున్నారు. వాటికి తుది రూపం ఈరోజు తెలంగాణ యొక్క ఫలితాల్లో, DSC ఫలితాల్లో నా విద్యార్థులు తీసుకురావటం జరిగింది. సో ఉత్తమ ర్యాంకులు పొందినటువంటి నా విద్యార్థులందరికీ అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ విజయం మీది, నాది, మనందరిది. ఈ విజయం అనేటువంటిది మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఎంతో మందికి ప్రేరణగా నిలవబోతుంది రేపు. ఎందుకంటే గవర్నమెంట్ పోస్టులు కొట్టడం అంటే, గవర్నమెంట్ జాబ్ సాధించడం అంటే ఒక నిరుత్సాహం అనేటువంటిది అన్ని ప్రాంతాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏర్పడిపోయింది. ముఖ్యంగా DSC విషయంలో. అంటే DSC ఉండదని కొంతమంది, DSC పోయిదని కొంతమంది, అసలు DSC చదవడం వేస్ట్ అని ఇలా రకరకాలుగా అనేక ఇబ్బందులు మనం పడుతూ వస్తున్నాం. ఇలాంటి సమయంలో తెలంగాణ రాష్ట్రంలో DSC పకడ్బందీగా నిర్వహించడం, మరి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫలితాలు ఇవ్వడం, ఆ ఫలితాల్లో విద్యార్థులు అద్భుతమైనటువంటి ప్రగతి, అద్భుతమైన ర్యాంకులు సాధించడం అంటే ఎంతో ఆనందం అన్నమాట. ఈ ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలని ఉద్దేశంతో నేను వచ్చాను. మొదటి ర్యాంక్ నా స్టూడెంటే ఉన్నాడు. 2, 3, 4, 5, 6, 7, 8 ఇలా టాప్ 20లో నా విద్యార్థులు ఉండటం అనేటువంటిది నాకు ఎంతో గర్వంగా ఉంది, ఎంతో ఆనందంగా ఉంది. అసలు మామూలు ఆనందంగా కాదు. ఉదయం నుంచి ఈ కాల్ చూస్తున్నప్పుడు ఎంతో ఆనందం వచ్చింది. సో అందులో మీకు ఇప్పుడు కొన్ని విద్యార్థుల యొక్క ర్యాంకులు, వాళ్ళ యొక్క వివరాలు అనేటువంటిది మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీకు అది స్ఫూర్తినివ్వబోతుంది. రేపు వాళ్ళే మీకు మంచి గైడ్గా, మీకు మంచి విజయాన్ని చేకూర్చే విధంగా వాళ్ళందరూ కూడా మీకు తోడ్పడతారనేటువంటి ఉద్దేశంతో ఎవరు ఏ ర్యాంకులో ఉన్నారనేటువంటిది మీకు నేను ఇప్పుడు తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రం నుంచి నా విద్యార్థులు సాధించినటువంటి ప్రగతిని చూసుకుంటే 1వ ర్యాంకు, 2వ ర్యాంకులో 5గురు ఉన్నారు మనకి, 3వ ర్యాంకులో 2 ఉన్నారు, 4, 5, 6, 9, 11లో 2 ఉన్నారు, 12, 15, 15 2 ఉన్నారు, 22 ర్యాంకులో ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆయా కేటగిరీలో ఆయా జిల్లాల్లో ఉత్తమ ఫలితాలు సాధించినటువంటి విద్యార్థులు. సో నాకు ఇప్పటి వరకు వచ్చినటువంటి, నేను వీడియో చేసే సమయానికి నాకు విద్యార్థులు ఇచ్చినటువంటి అవుట్పుట్ బట్టి, నా విద్యార్థులు ఇచ్చిన అవుట్పుట్ బట్టి నేను వీడియోని చేస్తున్నాను. ఇంకా వస్తూనే ఉన్నాయి, అవి వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. మొట్టమొదట మరి చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి నా విద్యార్థులు. సో మొట్టమొదటి చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కె కోటేశ్వరరావు గారు మొదటి ర్యాంక్ అనేటువంటిది సాధించడం ఎంతో గర్వకారణం మనకి. మొదటి ర్యాంక్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మొదటి ర్యాంక్ కొట్టడం అంటేనే చాలా కష్టమైనటువంటి పని. అలాంటిది అతను సుమారుగా ఒక 4-5 సంవత్సరాలుగా ప్రిపరేషన్లో ఉన్నాడు. ఈ విజయాలు ఏం ఉత్తినే రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా విజయాలు ఉత్తినే రాలేదు. సుమారు ఒక 3-4 సంవత్సరాలుగా DSC అనేటువంటి ఒక హోమం యజ్ఞం చేస్తూనే ఉన్నారు వాళ్ళు. అందుకే ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. అలాగే తర్వాత కుమార శివకుమార్ అనేటువంటి నా విద్యార్థి నాగర్ కర్నూలు జిల్లా నుంచి అతను సెకండ్ ర్యాంక్ తీసుకోవడం జరిగింది. అలాగే సెకండ్ ర్యాంక్లో జె రాము అనేటువంటి విద్యార్థి వికారాబాద్ జిల్లాలో తీసుకోవడం జరిగింది. అలాగే కరీంనగర్ నుంచి సెకండ్ ర్యాంక్ పొందినటువంటి పి కుమార్, అలాగే ఆదిలాబాద్ జిల్లా నుంచి శంకర్, అలాగే గద్వాల్ నుంచి టి రేణుక, వీళ్ళందరూ కూడా సెకండ్ ర్యాంక్ అనేటువంటిది పొందడం జరిగింది. వీళ్ళందరూ కూడా నా యొక్క గైడెన్స్ ఫాలో అవుతూ, అలాగే మేము పెట్టిన exams కానీ నేను ఇచ్చిన మెథడాలజీ క్లాసులు కానీ చూస్తూ అద్భుతమైనటువంటి ఫలితాలు మేము సాధించామని వాళ్ళు చెప్పడం ఆనందంగా ఉంది. ఎందుకంటే విజయం అనేటువంటిది అది మొదటగా ఎవరికి చెప్పాలనిపిస్తుంది అంటే వాళ్ళకి ఎవరైతే మనసుకు హత్తుకున్నారో, ఎవరికైతే గుండెల్లో వాళ్ళు పెట్టుకున్నారో వాళ్ళకే చెప్తారు. అలా విద్యార్థుల రిజల్ట్ తెలియగానే నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు నా ఒళ్ళంతా పులకరించిపోయిందనమాట. ఇలా రెండో ర్యాంక్ రావటం అంటే మామూలు విషయమా ఎంతమందికి? ఎందుకు వచ్చిందంటే వాళ్ళు పడ్డ శ్రమ లాంటిది, వాళ్ళు పడ్డ కష్టం అలాంటిది. ప్రతి బిట్టు, ప్రతి మార్కు వాళ్ళు పొందటంలో దాని వెనకాల కొన్ని గంటల, కొన్ని వేల గంటల పాటు శ్రమ ఉన్నది, కొన్ని నెలల పాటు పరిశ్రమ ఉన్నది, కొన్ని సంవత్సరాల పాటు విపరీతమైన తపన దాగున్నది. కాబట్టి ఈరోజు వాళ్ళు సెకండ్ ర్యాంకులోను ఫస్ట్ ర్యాంకులోను నిలబడగలిగారు. ఇక తర్వాత మూడో ర్యాంకులో మనకి ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు కూడా సిద్దిపేట నుంచి ఒకరు, జంగారెడ్డిగూడెం జిల్లా నుంచి మరొకరు. సో విద్యాసాగర్ అనేటువంటి విద్యార్థికి సిద్దిపేటలో సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఎం రాజు అనేటువంటి విద్యార్థికి జంగారెడ్డిగూడెంలో సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఆల్ టికెట్ నెంబర్లు అవి. సో వాటిని నేను చదవట్లేదు కానీ మీరు చూసుకోండి. ఇక తర్వాత నాలుగవ ర్యాంకు ఏ రాజశేఖర్ గారు కామారెడ్డి జిల్లా నుంచి పొందడం జరిగింది. టాప్ 4 పొందడం అనేది ఇక్కడ మనం గమనించుకోవచ్చు. అలాగే సూర్యాపేట నుంచి టి సంధ్య అనేటువంటి నా విద్యార్థి అద్భుతమైనటువంటి విజయాలు సాధించారు. ఇక్కడ నాలుగో ర్యాంకులో ఉన్నటువంటి ఏ రాజశేఖర్ అయినా టి సంధ్య అయినా ఎంతో కష్టపడ్డారు వాళ్ళు. మామూలు కష్టం కాదు అది. వీళ్ళకి సంబంధించినటువంటి మరొక వీడియోలో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూని నేను చెబుతాను. ఎందుకంటే ఆ ఇంటర్వ్యూ అనేటువంటిది మీకు అందరికీ కూడా ఒక ఉత్సాహాన్ని, ఒక బూస్ట్ని ఇస్తుంది అనమాట. తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా జరగబోయేటువంటి వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అలాగే DSC ఎగ్జామ్స్కి కూడా వాళ్ళ మాటలు, వాళ్ళ పడ్డ తపన అనేటువంటిది మీరు అందరూ తెలుసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క అవుట్పుట్ మీ అందరికీ కూడా నేను చెబుతాను. ఇక తర్వాత కృష్ణ, బి కృష్ణ జంగారెడ్డిగూడెం నుంచి తీసుకుంటే మనకి ఇక్కడ బి కృష్ణ గారు 6వ ర్యాంకులో ఉన్నారు. 6వ ర్యాంక్ బి కృష్ణ. అలాగే 9వ ర్యాంకులో చిరంజీవి గారు, ఆయన మహబూబ్ నగర్ జిల్లా నుంచి తెచ్చుకోవడం జరిగింది. ఇక 11వ ర్యాంకులో మనకి ఇద్దరు కనిపిస్తున్నారు. ఒకరు టి కల్పన, అలాగే కె రాజశేఖర్ అనేటువంటి ఇద్దరు వాళ్ళు సూర్యాపేట జిల్లా నుంచి కల్పన, అలాగే ఖమ్మం జిల్లా నుంచి రాజశేఖర్ అనేటువంటి నా విద్యార్థి, అతను అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించి 11వ ర్యాంకులో ఉన్నారు. ఇంకా తర్వాత 12వ ర్యాంకులో ఖమ్మం జిల్లా నుంచి ప్రసాద్ రావడం జరిగింది. అలాగే సూర్యాపేట నుంచి 15వ ర్యాంకులో గురవయ్య గారు ఉన్నారు, అంకం గురవయ్య గారు. అలాగే సంగారెడ్డిగూడెం నుంచి 15వ ర్యాంకులో జి అశ్విని, 22వ ర్యాంకులో రవికుమార్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఇక్కడ రావటం అనేటువంటిది మనం గమనించుకోవాలి. ఇలాగా టాప్ 20లో వివిధ జిల్లాల్లో మనకి ఇప్పుడు వచ్చిన ఇంతవరకు ఇచ్చినటువంటి రిజల్ట్ బట్టి, నాకు వచ్చినటువంటి సమాచారం బట్టి మనం చూసుకుంటే ఎంత ఆనందం ఇది. ఒక ఉపాధ్యాయుడికి ఇంతకు మించినటువంటి సంతోషం ఏముంటుంది? గత కొంతకాలంగా, కొంత నెలలుగా నేను ఇచ్చినటువంటి ట్రైనింగ్ని మీరు తీసుకుని ఇంత అద్భుతమైనటువంటి మీరు విజయాన్ని పొందటం అంటే, టాప్లో రావటం అంటే మామూలు విషయం కాదు. పైగా ఎన్ని ఒడిదుడుకులు తెలంగాణ DSC విషయంలో, ఎన్ని అడ్డంకులు, ఎన్ని ఇబ్బందులు, ఎంత ప్రెజర్, ఆ ప్రెజర్ అంతా తట్టుకుని నిలబడి ఈరోజు మీరు చక్కటి విజయాన్ని పొందగలిగారు. ముఖ్యంగా ఈ విజయానికి కీలక పాత్ర పోషించేవి మొట్టమొదటి చెప్పుకోవాలంటే మీరు పడ్డ తపన, మీరు కొట్టాలనేటువంటి కసి మీరే మొదటి కారణం. ఎందుకంటే మీరు సాధించాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో మీరున్నారు. ఆ కృత నిశ్చయంతో మీరు ఉన్నారు కాబట్టి ఈరోజు సాధించగలిగారు. కాబట్టి మొదటి కారణం మీరే, తర్వాత నేను కావచ్చు, మీ ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏమైనా ఆ credit goes to you my dear students. కాబట్టి ఈ విజయం మీకు ఇక్కడతో ఆగకూడదు. ఇదే కసిగా, ఇదే పట్టుదలతో రేపు మీరు బడిలోకి వెళ్ళినాక ఒక మంచి సోషల్ స్టడీస్ టీచర్గా వందలాది వేలాది మంది విద్యార్థులకు మంచి ఉత్తమమైనటువంటి పౌరులుగా, ఉత్తమమైనటువంటి జీవితాన్ని వాళ్ళు పొందే విధంగా మీరందరూ కూడా కష్టపడి పనిచేయాలండి. గవర్నమెంట్ యొక్క విద్యా వ్యవస్థని మరింత ఉచ్చ స్థితికి తీసుకురావడానికి మీరందరూ కూడా అహర్నిశలు శ్రమించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ గురువుగా మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాను విద్యార్థులారా. ఈరోజు నేనైనా, మీరైనా, మీ కుటుంబ సభ్యులైనా DSC రాసినటువంటి వేలాది మంది, ర్యాంకులు పొందినటువంటి వేలాది మంది ఆనందంగా ఉత్సాహంగా ఉన్నారంటే దానికి మరొక కారణం కూడా ఉన్నది. మీరు కష్టపడటం, మంచి ప్రణాళిక మేము ఇవ్వటం, అనేక రకాలుగా మీరు చదవటం, ఇదంతా ఒక ఎత్తు. మరొక ఎత్తు ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో DSC నిర్వహించడం, ఆ పకడ్బందీగా నిర్వహించడం, అంతే పకడ్బందీగా ఫలితాలు విడుదల చేయటం, ఇందులో కీలక పాత్ర పోషించినటువంటి మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా మనం ఖచ్చితంగా రుణపడి ఉంటాం. ఎందుకంటే DSC మీద మొత్తం నీళ్ళు నీళ్ళు కమ్ముకున్నాయి. అసలు DSC ఉండదని ఒకడు, DSC చదవటం వేస్ట్ అని మరొకడు, అసలు DSC వేస్ట్ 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 అంటూ గత కొన్ని సంవత్సరాలుగా మనం వింటూ భరిస్తూ చెవులన్నీ ఏమంటారు ఇబ్బంది పడుతూ మనం అలాగే నడుస్తూ వచ్చాం. నిజంగా ఆ DSC జరగపోయి ఉంటే, ఏదో కాలక్షేపంగా అలా అలా పోస్ట్ పోన్ చేసుకుంటే మరి ఎంతసేపు ఒక రాష్ట్ర ప్రభుత్వం అలా పోస్ట్ పోన్ చేయాలంటే ఎంతసేపు దాన్ని. కానీ అది ఏమీ పట్టించుకోకుండా DSCని ఖచ్చితంగా నిర్వహించడం, ఆ నిర్వహించిన తర్వాత అంతే పకడ్బందీగా కీలు ఇవ్వటం, అంతే పకడ్బందీగా రిజల్ట్ ఇవ్వటం. ఈరోజు మరి క్రెడిట్ అంతా ఖచ్చితంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ కుమార్ రెడ్డి గారికి మనం ఇవ్వాలి. సో మరిన్ని DSCలు రావడానికైనా, మరింత మంది ప్రేరణ పొందడానికైనా ఇదంతా కూడా ఒక బూస్టింగ్ అనమాట. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా DSC అనేటువంటిది పూర్తిగా కుదేలైపోయినటువంటి స్థితిలోంచి ఈరోజు మనం చదివితే మళ్ళీ DSC ఉంటుంది అనేటువంటి ఒక ఆశ అనేటువంటిది వచ్చిందంటే ఖచ్చితంగా అది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి మన క్రెడిట్ ఇవ్వాలి. ఈ సందర్భంగా మీ తరపున, నా తరపున, అందరి తరపున కూడా మంచిగా DSC నిర్వహించి మంచిగా ఫలితాలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి త్వరలో కూడా టెట్ exams, త్వరలో కూడా DSC exams నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. అలాగే అటు ఆంధ్రప్రదేశ్లో కూడా మంచిగా DSC exams, TET exams కూడా షెడ్యూల్ కూడా రాబోతున్నట్టుగా మనకి తెలుస్తుంది. అంటే ఒక వే అనేటువంటిది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నది. ఆ వేకి చాలా కాలం గ్యాప్ తర్వాత ఒక ఊపు రావడానికి ఖచ్చితంగా తెలంగాణ DSC ఫలితాలే ఒక కారణం. సో ఈ సందర్భంగా మంచిగా విజయం సాధించినటువంటి నా విద్యార్థులకు, ఆ విజేతంగా నిలబడటంలో కృషి చేసినటువంటి మీకు, అలాగే మీకు సహకరించినటువంటి మీ ఇంట్లో వాళ్ళందరికీ, అలాగే మిమ్మల్ని విజేతలుగా నిలపడంలో కృషి చేసినటువంటి మా టీం సభ్యులకి అందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.